Wow, you are a beauty queen, నువ్వు ఉండాల్సింది సాఫ్ట్వేర్లో కాదు వెండి తెరపై అంటూ నమ్మించాడు. ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగినిపై పలుమార్లు అత్యాచారం చేశాడు. సినిమా ఛాన్స్ పేరు చెప్పి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఏ రకంగా పూర్తిగా మోసం చేశాడో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఈ ఘటన తెలియజేస్తోంది. కూల్ డ్రింక్ లో ఆల్కహాల్ ని కలిపి ఆ యువతికి ఇచ్చాడు సిద్ధార్థ్ వర్మ. ఎస్, స్పృహ తప్పి పడిపోయిన ఆ యువతిపై పలుమార్లు అత్యాచారం చేశాడు. అసిస్టెంట్ డైరెక్టర్ గా ఆ యువతికి పరిచయం అయ్యాడు సిద్ధార్థ్. యువతి ఫిర్యాదుతో ఇప్పుడు అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్ కి తరలించారు. సినిమా ఛాన్స్ ఇప్పిస్తానంటూ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగినిపై అత్యాచారానికి పాల్పడ్డ అసిస్టెంట్ డైరెక్టర్ సిద్ధార్థ్ వర్మ ఫోటోగ్రాఫ్ ని మనం చూస్తున్నాం. Hyderabad లో జరిగింది ఈ ఘటన. తెలిసిన యువతి ద్వారా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని పరిచయం చేసుకున్నాడు సిద్ధార్థ్ వర్మ. అందంగా ఉన్నావు, సినిమాల్లో ఛాన్స్ ఇప్పిస్తానంటూ నమ్మించాడు. డిన్నర్ పేరిట ఆ యువతిని తానుంటున్న ఇంటికి పిలిచి కూల్ డ్రింక్ లో ఆల్కహాల్ కలిపి ఇచ్చాడు సిద్ధార్థ్ వర్మ. స్పృహ కోల్పోయిన ఆ యువతిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇలా పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్టుగా సిద్ధార్థ్ వర్మపై యువతి గచ్చిబౌలి పోలీసులకి ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన గచ్చిబౌలి పోలీసులు సిద్ధార్థ్ వర్మని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.
మణికొండ పుప్పాలగూడ చెందిన ఒక మహిళ ఇచ్చిన కంప్లైంట్ అనుసరించి సిద్ధార్థ వర్మ అనే వ్యక్తి మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సిద్ధార్థ వర్మ వచ్చేసి ఇతని నేటివ్ వైజాగ్. ఇతను మన రాఘవేంద్ర కాలనీలో వచ్చి నివాసం ఉంటున్నాడు మూడు సంవత్సరాల నుంచి. ఇతను డిన్నర్కి పిలిచి అమ్మాయితోటి కూల్ డ్రింక్ లోటి కూల్ డ్రింక్లో ఆల్కహాల్ మిక్స్ చేసి ఇవ్వడం వల్ల అమ్మాయి అన్కాన్షియస్ అయినప్పుడు అమ్మాయి మీద అత్యాచారం చేశాడని కంప్లైంట్ చేయడం జరిగింది. అమ్మాయి కంప్లైంట్ బేస్ చేసుకొని కేసు నమోదు చేశాను. సిద్ధార్థ వర్మను అదుపులో తీసుకొని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది. ఆ కేసు సంబంధించి తదుపరి పరిశీలన ప్రస్తుతం కొనసాగుతుంది.
ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారంతో మా కరెస్పాండెంట్ ప్రణీత లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రణీత, సిద్ధార్థ్ వర్మని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అతన్ని ప్రశ్నిస్తున్నారు. అయితే అతనికి సంబంధించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది? కేవలం ఈ ఒక్క అమ్మాయి మాత్రమేనా? ఇలా పలువురు అమ్మాయిల్ని ఇతను మోసం చేసినట్టుగా కూడా ఏమన్నా తెలుస్తోందా? అతనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది?
అయితే పోలీసుల విచారణలో కొన్ని సంచలన అంశాలు బయటపడ్డాయి. అయితే తాను ఎక్కడా కూడా ఏ సినిమాకు పని చేయలేదు, కేవలం షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే అతను డైరెక్ట్ చేశాడు. షార్ట్ ఫిలిమ్స్ని డైరెక్ట్ చేసినటువంటి ఇతను తాను ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అని, తాను పెద్ద సినిమాలకు త్వరలో పని చేయబోతున్నాను, ఆ సినిమాలలో అవకాశం కల్పిస్తానంటూ పలువురు యువతులను ఈ తరహాలో మోసం చేస్తున్నట్లు పోలీసుల విచారణలో బయటపడింది. అయితే ప్రస్తుతం ఈ అమ్మాయి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కంప్లైంట్ బేస్ చేసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తున్న కొద్దీ పోలీసులకు ఈ నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి. సో ప్రెసెంట్ అమ్మాయి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సిద్ధార్థ్ వర్మని పోలీసులు అరెస్ట్ చేసి ఆల్రెడీ కోర్టులో హాజరుపరిచారు. మళ్ళీ అతని నుండి ఇంకా ఎంతమంది బాధితులు ఇతని తరహాలో పడ్డారు అనేటువంటి విషయానికి సంబంధించి పోలీసులు కస్టడీ పిటిషన్ ని కూడా ఫైల్ చేయబోతున్నారు. సిద్ధార్థ్ వర్మ బారిన పడినటువంటి బాధితురాలు సామాన్య బాధితురాలు కాదు, ఆమె నార్మల్ కేవలం సినిమా కోసమే కాదు, తను ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. జాబ్ చేస్తూ కూడా తాను కోరుకున్నటువంటి కళను సాధించుకున్నటువంటి క్రమంలో మరొక యువతి ద్వారా తనకు సిద్ధార్థ్ వర్మ పరిచయం అయ్యాడు. సో అతని ద్వారా అయినా సరే ఒకసారైనా స్క్రీన్లో చూసుకోవాలి అనేటువంటిది అమ్మాయి ఆశ. అమ్మాయి ఆశను ఆసరాగా చేసుకున్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్గా చలామణి అవుతున్న సిద్ధార్థ్ వర్మ ఈ తరహాలో అమ్మాయిని ట్రాప్ చేసి ఇంటికి పిలిచి కూల్ డ్రింక్లో మద్యం కలిపి ఆమెను అన్కాన్షియస్ అయ్యేలా చేసి ఆమె పైన అత్యాచారానికి పాల్పడ్డాడు.
Right.
ఈ ఘటన పైన గచ్చిబౌలి పోలీసులు సిద్ధార్థ్ వర్మను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.